Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇంతకు ముందో లెక్క, ఇప్పుడు మరో లెక్క. తీరు మారకపోతే కథ మరోలా ఉంటుందా? అధికార కూటమి ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రి చంద్రబాబు ఇస్తున్న స్వీట్ కమ్ హాట్ వార్నింగ్ ఇదేనా? ఒక్కరితోనే మొదలుపెట్టినా అది అందరికీ వర్తిస్తుందా ఏమో. భుజాలు తడుముకుంటున్న శాసనసభ్యులు జాగ్రత్త పడకపోతే వచ్చే ఎన్నికల నాటికి ఇక అంతే సంగతులయ్యేలా ఉందట.
తోక జాడిస్తే దబిడి దిబిడే. శాసనసభ్యులకు సీఎం హెచ్చరిక. పనితీరుపై పక్కా రిపోర్ట్ తయారవుతోందా? ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి ఏడాదైనా పూర్తి కాలేదు. అప్పుడే ఎమ్మెల్యేలు, ఎంపీల పనితీరుపై చిట్టాపద్దులు సిద్ధం చేస్తున్నారు సీఎం చంద్రబాబు. ఇప్పటికే మంత్రుల పనితీరుపై ర్యాంకులు విడుదల చేసిన బాబు తాజాగా ఆయా నియోజకవర్గాల్లో కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసి మరీ ఎమ్మెల్యేల పనితీరుపై పోస్టుమార్టం నిర్వహించడం పార్టీ వర్గాల్లో ఆసక్తిని రేపుతోంది. ఈ దెబ్బతో ఆయా ఎమ్మెల్యేల్లో కొత్త కలవరం మొదలైందట. ఇటీవల అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో స్థానిక ఎమ్మెల్యే పనితీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన చంద్రబాబు పనితీరు మార్చుకోకుంటే మిమ్మల్నే మార్చేస్తానంటూ స్వీట్నెస్తో కూడిన సీరియస్ వార్నింగ్ ఇచ్చారట. దీంతో మిగతా ఎమ్మెల్యేలు కంగుతిన్నారట. తమ వంతు ఎప్పుడొస్తుందో అన్న గుబులు మొదలైందట. తమ పనితీరుపై ఆయన దగ్గర ఎలాంటి సమాచారం ఉందో అన్న ఆందోళన ఎక్కువైందట ఆ ఎమ్మెల్యేలకు. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డితో మొదలెట్టి మున్ముందు కూడా ఈ తంతు కొనసాగించడం ఖాయంగా కనిపిస్తోంది. కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలని క్లారిటీ ఇచ్చిన బాబు వారికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇస్తూనే కార్యకర్తల్ని ముందుండి నడిపించే ఎమ్మెల్యే పనితీరుపై సమీక్ష చేశారు. ముప్పై ఏడు శాతం అత్యవసర మార్కులతో పాసయ్యారంటూ మార్కాపురం ఎమ్మెల్యేపై సీరియస్ అయ్యారు. మీరు ఏ మారినా నేను ఏ మారను, చిత్రగుప్తుడి మాదిరి లెక్కలు సిద్ధం చేస్తున్నా అంటూ ముఖ్యమంత్రి చేసిన కమెంట్స్ నేతల గుండెల్లో ఇప్పుడు గుబులు రేపుతున్నాయి. అయితే చంద్రబాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఒక్క మార్కాపురం ఎమ్మెల్యేను ఉద్దేశించి మాత్రమే కాదండోయ్, ఇది అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలకు వర్తిస్తుందని ఒక హెచ్చరికగా గుర్తుంచుకోవాలని చంద్రబాబు సూచించడం అదే విషయాన్ని స్పష్టం చేస్తోంది.
సంకల్పం తనొక్కడికి ఉంటే సరిపోదని మంత్రులు, ఎమ్మెల్యేలు మొదలు నియోజకవర్గ స్థాయిలో ప్రతి నేతకు ఉండాలన్నదే చంద్రబాబు ఆలోచన. అందుకే ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరుచుకోవాలని కార్యకర్తల సమక్షంలోనే కరాఖండిగా చెప్పేశారు చంద్రబాబు. దీంతో అధినేత దగ్గర తమ గ్రాఫ్ ఎలా ఉంటుందోనన్న ఆందోళన అధికార పార్టీ ఎమ్మెల్యేల్లో ఎక్కువైపోయిందట. తమ నియోజకవర్గాల్లో ఎప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తారు, తమకెప్పుడు తలంటుతారు అన్న భయంతో బిక్కుబిక్కుమంటున్నారట. అయితే అక్కడిదాకా తెచ్చుకునే బదులు ముందే అలర్ట్ అయిపోయి పనితీరు మెరుగుపరుచుకుంటే పోలా అనే ఆలోచనలో కూడా ఉన్నారట.